ఆ తల్లిదండ్రులు చెడిపోయారు కనుక పిల్లలు కూడా చెడిపోతారని. ఎందుకనో అది అందరూ అందరి ఎడల అది వర్తించదు. తల్లిదండ్రులు తప్పిపోతే బిడ్డలు బుద్ధిమంతులుగా పుట్టేవారు ఉంటారు. ఓ చిన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మొన్న మధ్య జ్ఞాపకం చేశాను. ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక కొడుకేమో చాలా బుద్ధిహీనంగా, త్రాగుబోతుగా, వ్యభిచారిగా, దొంగగా మారాడు. తన బ్రతుకు రోసేసిన బ్రతుకు అయిందనుకోండి. ఒక కొడుకు కష్టపడి చదువుకొని కలెక్టర్ అయ్యాడు. వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరూ ఒక తండ్రి కడుపులో పుట్టినవారే. ఒకడేమో ఇంత దారుణంగా ఎందుకు నాశనమైపోయాడు, ఒకడెందుకు అంత తారాస్థాయికి ఎదిగాడు అని ఒక టీవీ ఛానల్ వాళ్ళు వారిద్దరిని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారట. వస్తే ఆ ముందు ఒక కుర్రవాణ్ణి ఇంటర్వ్యూ చేశారు. ఏంటి బాబు, నువ్వు ఎందుకు తాగుబోతూ ఇలా పాడైపోయావు, నీ జీవితాన్ని ఎందుకు పాడు చేసుకున్నావు అంటే అతను ఏం చెప్పాడంటే, మా నాన్న పచ్చి ఎదవండి, నాకు ఏనాడు బుద్ధి చెప్పలేదు, నన్ను ఏనాడు స్కూల్కి వెళ్ళమని కానీ బుద్ధి కలిగి బ్రతకమని కానీ ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే ఆయన త్రాగడం, ఆయన సుఖాన్ని ఆయన చూసుకొని ఎదవ పనులన్నీ చేస్తున్నాడు. ఆయన చూసి నేను నా బ్రతుకు ఎలా చేసుకున్నానండి, మా నాన్నేనండి నా జీవితం నాశనం అవడానికి కారణం అన్నాడట. ఆ రెండో వాడిని అడిగారు, బాబు నువ్వెందుకు ఇంత ఈ స్థితిలో ఉన్నావంటే అతనేం చెప్పాడంటే, సార్ నేను మా నాన్నే స్ఫూర్తిగా తీసుకొని నేను ఇలా కష్టపడి చదువుకొని పైకొచ్చానండి అన్నాడట. అదేంది, మీ నాన్న మీ నాన్నను స్ఫూర్తిగా తీసుకున్నటువంటి మీ తమ్ముడు చెడిపోయాడు అన్నారు, మరి మీ నాన్న స్ఫూర్తిగా తీసుకుని నువ్వు ఎలా పైకొచ్చావు అని అడిగాడట. అడిగితే ఆ కుర్రోడు ఏమన్నాడంటే, ఏం లేదండి, మా నాన్న నేను ముందు పుట్టాను, పెద్దవాడిని. మా నాన్న చిన్నప్పటి నుండి మా అమ్మని బాగా హింసిస్తూ ఉండేవాడు, వ్యభిచరిస్తూ ఉండేవాడు, త్రాగుబోతు, పేకాటగాడు, నీచంగా ప్రవర్తిస్తూ కుటుంబం అంతా అల్లకొల్లం చేస్తూ ఉండేవాడు. మా అమ్మ ఏడవని రోజు ఉండేది కాదు.
మేము ఏనాడు కడుపు నిండా భోజనం చేయలేదు, మంచి వస్త్రాలు ధరించలేదు. మా దరిద్రానికి మా కన్నీళ్లకు కారణం మా తండ్రే. కాకపోతే నేనేమనుకున్నానంటే, నా చిన్నప్పటి నుండి నేను పెద్ద అయిన తర్వాత నన్ను కట్టుకున్న భార్య మా నాన్న కట్టుకున్నందుకు మా అమ్మ ఎలా ఏడుస్తుందో నన్ను కట్టుకున్న భార్య అలా ఏడవకూడదు. నా భార్యను నేను సంతోషపరిచేవాడుగా ఉండాలి. నా కడుపును పుట్టిన బిడ్డలు నా తండ్రి కడుపును పుట్టిన బిడ్డల వలె ఏడవకూడదు, శాపగ్రస్తులుగా మారకూడదు. నా పిల్లలు ఒక ఉన్నత స్థితిలో ఉండాలి అని నేను నా తండ్రిని స్ఫూర్తిగా తీసుకొని నేను కష్టపడి చదువుకొని పైకొచ్చానండి అన్నాడట. ఎందుకు ఇలా అయిపోయావంటే, మా నాన్నండి, మా అన్నండి, మా ఇంటి పక్కన వారండి, నాతో సహవాసం చేస్తున్న వారండి, వాళ్ళేనండి నన్ను చెడగొట్టారు. నీ మనస్సాక్షి మంచి ఫ్రెండ్ అయితే, నీ మన్ మనస్సాక్షి నీతో స్నేహం చేస్తే, నీతో ఏకీభవిస్తే, ప్రతి మనిషికి ఒక కాపరిని దేవుడు ఉంచాడు, కాపలాదారిగా. మా బోటోళ్ళను కాదు, నీ మనస్సాక్షే నీకు కాపరి.